పంపిణీ చేస్తున్నారు గౌరవ మంత్రివర్యులు. మనందరి హర్షధ్వానాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, పిల్లలు క్లాప్స్ ఇద్దాం అందరూ. ఒక మంచి కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములైనందుకు.
ఎవ్రీబడి ఒకటో తేదీన.
వనమహోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వడం, అందులో భాగంగా అన్ని ప్రాంతాల్లో కూడా చెట్లు నాటే కార్యక్రమం చేశాము. ఈరోజు మచిలీపట్నంలో కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని హైనీ స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా చెట్లని కాపాడుకోవాలి, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడాలంటే చెట్లని పాత్ర చాలా ఉంది. మనకి ప్రాణవాయువు అందించే చెట్లు ఇవాళ నరుక్కుంటూ పోతా ఉంటే ఇవాళ రకరకాల వ్యాధులు మనం బారిన పడతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తీర ప్రాంతం ఉంది, ఇక్కడ మడ అడవుల్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. తుఫాన్ల సమయంలో కానీ మరి భూమి కోత గురి కాకుండా ఉండాలంటే మడ అడవుల ప్రాధాన్యత చాలా ఉంది. దానికోసమే మడ అడవుల పెంపకాన్ని కూడా అందరూ కూడా చూస్తే కాకుండా వన్యప్రాణులు కూడా వచ్చి హ్యాచింగ్ చేసుకుని అక్కడ గుడ్లు పెట్టుకుని హ్యాచింగ్ చేసుకుని మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మనకి తీర ప్రాంతంలో ముఖ్యంగా మచిలీపట్నం, అవనిగడ్డ, పెడన ఈ ప్రాంతాల్లో మన జిల్లాలో మరి మడ అడవులను కాపాడుకోవడానికి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతిని బోనాలని, ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో చెట్లు పెంచే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరొకసారి అందరినీ దీంట్లో భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాను.